భరణి. భరణి నక్షత్ర నాలుగు చరణాలు మేష రాశి ఎందే ఉండుట వలన భరణ నక్షత్ర జాతకులు మేష రాశికి చెందిన వారే ఉంటారు. లి, లు, లే, లో అనే అక్షరాలతో ప్రారంభమయ్యే జన్మ నామము గలవారు. భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు మరియు అధిష్టాన దేవత యముడు. జాతక రీత్యా ఉండే ప్రతికూల గ్రహ యోగాల వలన మీరు జీవిత కాలమున చిక్కులు ఎదుర్కోవలసి వస్తే క్రింద వివరించబడిన ఉపశమనాలు వీరికి చక్కగా ఉపశమనాన్ని ఇస్తాయి. వీరికి తూర్పు ఉత్తర దిశలు శుభము మరియు పశ్చిమ దక్షిణ దిశలు అధమాలు. ఉపశమనాలు: 1. శివ పంచాక్షరి జపం. 2. రుద్రార్చనలు. ఇంటియందు స్ఫటిక లింగాన్ని ఉంచుకుని శివ పంచాక్షరి ఉచ్చారణతో ప్రతి నిత్యం శివలింగానికి అభిషేకం చేయడం. 3. పొట్టుతో ఉన్న బబ్బెర్లు భుజించడం. పొట్టుగల భిన్నము చేయని ధాన్యము నీటియందు నానబెట్టుకుని భుజించడం వలన వీరికి సంపూర్ణ ఆరోగ్యం. 4. బబ్బెర్లు, లవణం, పత్తి గింజలు తీయని పత్తి దానం చేయడం. 5. ఇంట్లో ప్రతి మొక్క పెట్టుకుని ప్రతి నిత్యం దానికి నీరు పోయడం. 6. పంచదారతో చేసిన బబ్బెర శనగ పెసరకంది ధాన్యానికి పొట్టు ఉండాలి. పూర్ణం ప్రతి నిత్యం శ్రీ మహాలక్ష్మికి నైవేద్యం చేసి తినాలి. వివాహమైన వారైతే భార్యాభర్తలు ఇరువురు తినాలి. ఇది లాల్ కితాబ్లో ఇవ్వబడిన రెమెడీ.